హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఓ హోటల్లో జడ్చర్లకు చెందిన నర్సింగ్ విద్యార్థి అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. నగరంలోని వినాయక మండపాలను చూసేందుకు స్నేహితులతో కలిసి వచ్చి వారికి విగతజీవిగా కనిపించింది. యువతి తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లకు చెందిన ఓ నర్సింగ్ విద్యార్థిని హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఓ హోటల్లో అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. జడ్చర్లకు చెందిన ఓ యువతి రెండు రోజుల క్రితం తన నలుగురు స్నేహితులతో కలిసి నగరంలోని వినాయక మండపాలను చూసేందుకు హైదరాబాద్కు వచ్చింది. నలుగురు కలిసి ఓ హోటల్లో రెండు గదులు అద్దెకు తీసుకున్నారు. ఆదివారం రాత్రి హోటల్లో స్నేహితులందరూ కలిసి మద్యం సేవించినట్లు సమాచారం. అనంతరం తలనొప్పిగా ఉందని గదిలోకి వెళ్లిన యువతి అరగంటైనా తిరిగి రాకపోవడంతో మిగతా ముగ్గురు నిమజ్జనాలను చూసేందుకు ట్యాంకు బండుకు వెళ్లారు. తిరిగొచ్చేసరికి గదిలో ఫ్యాన్కు ఉరేసుకున్నట్లు సమాచారం అందిందని పోలీసులు తెలిపారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. విషయంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు.
వీళ్ళు ఒక నలుగురు ఫ్రెండ్స్ కలిసి నిమజ్జనానికి చూడడానికి వచ్చారు. ఒక రెండు రూములు తీసుకొని వాళ్ళు ఈ హోటల్లో ఫోర్టీన్త్ నాడు వచ్చారు. వీళ్ళు ఫిఫ్టీన్త్ నాడు నిమజ్జనానికి వెళ్ళినారు. అందులో ముగ్గురు. ఈ అమ్మాయి ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్న రూమ్కు తలనొస్తుందని వెళ్ళి పండుకోవడం జరిగింది. తర్వాత ఆమె డోర్ నాక్ చేసినప్పుడు లేపకపోతే వీళ్ళు ముగ్గురు కలిసి నిమజ్జనానికి వెళ్ళి తిరిగి వచ్చి మార్నింగ్ అవర్స్లో డోర్ నాక్ చేస్తే తీయలేదు. తీయకపోతే మాస్టర్ కీతో ఓపెన్ చేసి చూడడం జరిగింది. అప్పుడు అమ్మాయి హ్యాంగింగ్ చేసుకుని ఉన్నట్టుగా సమాచారం మేరకు అనుమానాస్పద మరణం కింద కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది.
చనిపోయిన యువతి గతంలో ఓ ఆస్పత్రిలో నర్సుగా పనిచేసిందని, ఉద్యోగం మానేసి సామాను తీసుకుని ఇంటికి వస్తానన్న తమ కుమార్తె శవమై కనిపించిందని యువతి తండ్రి కన్నీరు మున్నీరయ్యారు. తన కూతురు చాలా ధైర్యవంతురాలని, ఆమె మృతిపై అనుమానాలున్నాయని పేర్కొన్నారు.
జడ్చర్లకి వెళ్ళి మొన్న అమ్మాయి వచ్చింది, రూమ్లో సామాన్ ఉంది తీసుకొని శాలరీ తీసుకొని వస్తా, నేను మానేస్తా అన్నది. అంటే సరే అమ్మ అన్నాం, పంపించినాం. ఆమె పంపించినాక వాళ్ళ ఫ్రెండ్స్ కలిసిండ్రు మళ్ళీ ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి, మా అమ్మాయితో నలుగురు. అమ్మాయి తీసుకొని రెస్టారెంట్ ఏమో తీసుకొని నైట్ పోయిండ్రంట. మళ్ళీ తిన్నారు, చేసిండ్రు, అంతా అయింది. చేసినాక మళ్ళీ మూడు అయింది. మూడు గంటలకు మాకు చేసి మీ అమ్మాయి సొసైటీ చేసుకున్నది రాండి అన్నారు. మేము ఆ నైటే వచ్చేసినాం. వీడికి వచ్చేసరికి ఆ బాడీని, డెడ్ బాడీని దింపేసిండ్రు కిందికి. వాళ్ళు హత్య చేసిండ్రు, చేసి అట్లా చేసిండ్రు. ఆ అమ్మాయి చాలా ధైర్యవంతురాలు, చాలా డేర్. ఏదో మాకు న్యాయం కావాలి.
యువతితో పాటు వచ్చిన ముగ్గురిని విచారిస్తున్నామన్న పోలీసులు శవ పరీక్ష తర్వాత పూర్తి విషయాలు తెలుస్తాయని తెలిపారు.